కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాల ఘటన కలకలం రేపింది. లేడీస్ హాస్టల్లో బాత్రూంలో హిడెన్ కెమెరా బయటపడింది. దీంతో విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. ఓ యువతి సాయంతో వీడియోలను చిత్రీకరించినట్లు సహచర విద్యార్థులు ఆరోపించారు. ఫైనల్ ఇయర్కు చెందిన విజయ్ అనే విద్యార్థి ఇదంతా చేశారని విద్యార్థులు అతనిపై దాడికి యత్నించడంతో విషయం తెలుసుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. విషయం తెలుసుకున్న మంత్రి కొల్లు రవీంద్ర సీఎం ఆదేశాలతో కాలేజీకి వెళ్లారు. అక్కడ ఆందోళన చేపడుతున్న విద్యార్థులతో ఆయన మాట్లాడారు. విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత హిడెన్ కెమెరాల అంశాలపై విచారణకు ఆదేశించామని చెప్పారు. తప్పు చేసిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని వారు తెలియజేశారు.
వారం నుంచి, వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి. మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చూపించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేము ఏం చేసాం మా మీద పెడతారు? శరణ్య.